వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. రాజకీయ పార్టీలు అనేక కారణాలతో ఎదురుదెబ్బలు తింటూ ఉంటాయి. jagan వైసీపీ నేతల స్వీయ తప్పిదాల వల్లనే ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. ఆ షాకు నుంచి తేరుకున్న తర్వాతైనా jagan ప్యాలెస్లోంచి ప్రజల మధ్యకు వచ్చి ఉంటే ఆ పార్టీ పరిస్థితి కొంత మెరుగుపడి ఉండేదేమో. కానీ ప్రాణభయంతోనో లేదా అరెస్ట్ భయంతోనో బయటకు రావడం మానుకుని ప్యాలెస్లోంచే కూర్చుని రాజకీయాలు చేస్తున్నారు. ఆయన పార్టీ ఆయన ఇష్టం, ఎలాగైనా నడిపించుకోవచ్చు. కానీ యావత్ రాష్ట్ర ప్రజలందరికీ చెందిన అమరావతిని వేశ్యల రాజధాని అంటూ సాక్షి మీడియాలో ఓ జర్నలిస్ట్ చేత చెప్పించడం యాదృచ్ఛికం కానే కాదు. తాను వద్దనుకుని పాడుబెట్టిన అమరావతిని సీఎం చంద్రబాబు నాయుడు పునఃప్రారంభించి శరవేగంగా నిర్మాణ పనులు చేస్తుండటంతో jagan జీర్ణించుకోవడం చాలా కష్టమే. కనుక తన చేతిలో ఉన్న సాక్షి మీడియా ద్వారా అమరావతిపై ఈ విధంగా బురద జల్లించాలని అనుకోక తప్పదు. ఒకవేళ jagan కూడా అమరావతి నిర్మాణ పనులను కొనసాగించి ఉంటే సాక్షి మీడియా ఈ విధంగా బురద జల్లి ఉండేది కాదు కదా. jagan యుద్ధ ప్రాతిపదికన అమరావతి పనులు చేయిస్తే చంద్రబాబు నాయుడు చేయించలేకపోతున్నారనో లేదా నాసిరకం పనులు జరుగుతున్నాయనో సాక్షి మీడియా ఆరోపించి ఉండేది. కానీ అమరావతి వేశ్యల రాజధాని అని బురద జల్లిందంటే ఉద్దేశపూర్వకంగానే అని అర్థమవుతుంది. పైగా సాక్షిలో ఇంటర్వ్యూ నిర్వహించిన వారి ఆస్థాన జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు, ఆయన చాలా సీనియర్ జర్నలిస్ట్ కనుక ఇంటర్వ్యూలో ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో ఆయనకు బాగా తెలుసు. కానీ అమరావతి గురించి, ముఖ్యంగా ఆ ప్రాంతంలో మహిళల గురించి ఇంత చులకనగా మాట్లాడించారు. దాన్ని సాక్షి మీడియా ఏ మాత్రం సంకోచించకుండా ప్రసారం చేసేసింది. అమరావతి నిర్మాణ పనుల్ని jagan ఎలాగా ఆపలేకపోతున్నారు కనుక ఏదో విధంగా దానిపై బురద జల్లుతూ అక్కసు తీర్చుకోవడానికే ఈ ప్రచారం చేసిందన్నట్లుగా భావించవచ్చు. వైసీపీ ఓటమికి అమరావతి కూడా ఒక కారణమని తెలిసి ఉన్నప్పుడు కనీసం ఆ తప్పుని సరిదిద్దుకుని మాట్లాడి ఉంటే బాగుండేది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వంగా చెప్పుకుంటున్న అమరావతి వేశ్యల రాజధానిని సాక్షి చేత దుష్ప్రచారం చేయించడం క్షమార్హం కాదు. అయితే ఎన్నికల్లో వైసీపీని కూటమి ఓడించింది. కానీ వైసీపీ నుంచి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు, సాక్షి మీడియాల ప్రసారాలు ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఎవరూ ఓడించిన అవసరం లేదు. జగనే ఇటువంటి నీచమైన ఆలోచనతో స్వయంగా వైసీపీని భస్మాసురులా నాశనం చేసుకుంటారు. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.